చిన్నపిల్లల విగ్రహం నిర్వహించడం జరిగింది. వాళ్ళకి అన్నదాత మా తమ్ముడు చల్ల లక్ష్మీకాంత్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకు ఈరోజు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చేయాలని, వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులు దగ్గరుండి చూసుకొని ఆ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మా బాధ్యతగా మేము చెప్పడం జరుగుతుంది.
Right, right, right.
Lakshmikanth గారికి చాలా thanks అండి. చల్ల లక్ష్మీకాంత్ గారికి చాలా thanks, ఈరోజు మాకు అన్నదానం చేసినందుకు. చల్ల లక్ష్మీకాంత్కు ఈరోజు మాకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Okay, okay, right.
Lakshmi
అరే, అది వద్దు కానీ అన్న.
Okay, right.
అరే, మేడం ఒక్కసారి.
ఒక్క నిమిషం.
రాట్లేగా రైట్.
పెద్ద
కొంచెం.
రైట్. అట్లా సార్ని కనపడినారు. రైట్, రైట్.
స్పందన.
అందరు వస్తుందా? అటు మేడం, ఇటు చూడు. రైట్, రైట్, ఓకే. లేక.
బుర్రంటురా. ఒక జగ్గుల బొస్కాయి. ఇట్రా.